Prajasankalpam ప్రశ్నిస్తుంది, అక్రమ నిర్మాణాల మీద యుద్ధం ప్రకటించింది. అందులో భాగంగా ఈరోజు టెన్త్ జులై ఈరోజు మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎమ్మెల్యే కాలనీలో ఉన్నామండి. ఇటు ఇటు పక్కకే మన సీఎం గారి మిత్రుడు దగ్గరి Mr రేవంత్ రెడ్డి గారి ఇల్లు నివాసం పక్కకే ఈ యొక్క నిర్మాణము అంటే అనుమతులు ఒకలాగా తీసుకుంటున్నారు, నిర్మాణం ఒకలాగా చేస్తున్నారు. అంటే టీజీబీ పాస్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. G H M C circle eighteen circle eighteen అంటే అనుమతులు ఒకలాగా ఉంటుంది, నిర్మాణం ఒకలాగా ఉంటుంది. అంటే నిబంధనలను టీజీబీ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు అధికారులు. ప్లస్ జిహెచ్ఎంసీకి రావాల్సిన ఆదాయం అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతున్నారు. ఆదాయం అంతా ఎక్కడ పోతుందంటే అవినీతి అధికారుల జేబులోకి పోతుంది. ఏదో వెయ్యి పదివేలు అట్లా కాదండి, లక్షలు కూడా అది కోట్లలో ఉంటున్నాయి. మొత్తం ఓవరాల్ గా చూస్తే వందల కోట్ల అవినీతి జరుగుతుంది. మరి జిహెచ్ఎంసీ అది ఎట్లా అభివృద్ధి జరుగుతాం? జిహెచ్ఎంసీలో మనం అభివృద్ధి చేయాలంటే మౌలిక వసతులు సమకూర్చాలంటే బడ్జెట్ కావాలి. ఆ బడ్జెట్ అంతా ఎక్కడ పోతుందంటే అవినీతి అధికారుల జేబులో పోతుంది. చూడండి మీరు, నిర్మాణము రెసిడెన్షియల్ ఉంటుంది, తర్వాత కమర్షియల్ వెళ్ళిపోతారు, తర్వాత డివియేషన్స్. కాబట్టి పురపాలక శాఖ మంత్రి మేము ఒకటే ప్రశ్నిస్తాం, అంటే మనం న్యాయస్థానం గౌరవించండి. ఈ మధ్యనే ఈ జూలైలోనే రెండు సార్లు చెప్పింది న్యాయస్థానం ఏంటంటే అక్రమ నిర్మాణాలుగా అక్రమ నిర్మాణం బోర్డు పెట్టండి, నోటీస్ ఇస్తున్నారు. అసలు నోటీసులు ఏం చేస్తున్నారు, తర్వాత ఏంది ఏమి ఎవరికి తెలియట్లేదు. లోపల లోపల అంతా జరిగిపోతుంది, తూతూ మంత్రంగా ఇస్తున్నారు. వస్తున్నారు, ఏదో ఒక రెండు మూడు ఇటుకలు ఇట్లా వాళ్ళు తీసేసి వెళ్ళిపోతున్నారు. అసలు ఎన్నో కేసులు అండి, న్యాయస్థానం ఎన్నో ఎన్నోసార్లు చెప్పింది, చీవాట్లు పెట్టింది. జిఎస్ కమిషనర్ అయిన అధికారులు అయినా కూడా వీళ్ళలో మార్పు రావట్లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు మున్సిపల్ శాఖ మంత్రి గారు కాబట్టి తక్షణమే స్పందించాలా. మేము మేము ఫిర్యాదు చేస్తున్న అక్రమ నిర్మాణాల అంటే నిబంధనలు ఉల్లంఘించిన అక్రమ నిర్మాణాలు అన్ని మీద మీరు యాజమాన్యమే తీసుకోవాలా, అధికారుల మీద తీసుకోవాలా, అలాగే స్థానిక ప్రజాప్రతినిధుల మీద చర్యలు ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి బాధ్యత లేదా. కాబట్టి ఈ అక్రమ నిర్మాణాన్ని ప్రోత్సహిస్తున్న అవినీతి అధికారుల మీద తక్షణమే తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని ప్రజా సంకల్పంతో మేము డిమాండ్ చేస్తున్నాము. బాపట్ల కృష్ణమోహన్, ఎమ్మెల్యే కాలనీ నుంచి.